టేప్ ఏడుంది? పేపర్ టేప్ నాది.
గుర్తులేదు, ఎక్కడో చూసినట్టే ఉంది. దేనికి ఇప్పుడు అది?
బండి పైప్ సౌండ్ వస్తుంది, ఎయిర్ పైపు. టేప్ అంటిద్దాం.
బీ బీరువాలో
ఆ టేప్ అదే పైప్ ఆడ దొరకట్లే, ఓల్డ్ మోడల్. ఇంకా ఎతకాలి.
బాగా చెప్పావుగా.
చెబితే అయిపోయినాయి అంట, అసలు లేవంట, పాతవి దొరకవు, తెప్పిస్తాము తెప్పిమంటే అంటున్నారు. మళ్ళీ గుంటూరు వెళ్ళాలి.
ఖుషి కదులుతుంది చూడు. ఖుషి
మళ్ళీ చాలులే రెండు
ఫ్రిడ్జ్లో పడే
ఫ్రిడ్జ్లో ఇగో టేస్ట్ ఉండదు. వేడి
కిందే ఆడొద్దులు అడవాడే.
ఎందుకు
ఈ పిల్ల ఆగం చేస్తుంది,
ఎంత నేను వంకాయలు టమాటాలు కూడా
చాకులతో కోస్తుంది.
కోతుందా? అది అయిపోయినాయి బాదం పప్పులు. సాయంత్రం తీసుకొస్తాను. ఇప్పుడు నాని ఖుషికి
షీట్ నానేస్తాను.
పది పదకొండు ఎప్పుడు అప్పుడు పెట్టు. హోమ్ టూర్ చేయమంటున్నారు ఇల్లు. హోమ్ టూర్ ఆల్రెడీ మనం చూసిందే ఇల్లు. చేద్దామా ఒక రోజు?
నేను చక్రీ బాబు కనపడ్డాడు అడ్డు రోడ్లో, అడ్డు రోడ్లు కనపడ్డాడు చక్రీ బాబులు. ఏడికి వెళ్ళిన జర్నీలోనే కనపడతాడు నాకు. రెండు వందలు వస్తే అది దాంట్లో అయినా మిషన్ వేసేస్తా
నూట యాభై అంటున్నావుగా.
నేను, యాభై ఇస్తాను. అయిపోయిందంటేనా? కారం. హోమ్ టూర్ అయితే చేయమంటున్నారు కదా, ఇప్పుడు రెండుసార్లు మెసేజ్ చేశారండి, చూసాను, కామెంట్ చేశారు. అంటే ఇంకా అంతా నేను చూపించిందే కదా, నాకు తెలిసి మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు ఇల్లు. సరే కొత్త వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి అయితే ఒకరోజు అయితే హోమ్ టూర్ అయితే చేస్తాము. అట్లాగే ఇప్పుడు నా పట్టణం గురించి కూడా చెప్పండి అంటున్నారు. అది కొంచెం టైం పట్టిద్దండి, నేను అసలు పనికి వెళ్తున్నాను వస్తాను కుదరట్లేదు. అదేంటంటే ఒక పేపర్లో రాసుకొని మీకు అయితే చూపిస్తాను, మొత్తం వివరంగా చదువుతాను. అది అదైతే ఒక వీడియో అయితే చేస్తామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తాను కానీ లైక్ చేయట్లేదు. రాత్రి అసలు ఒకటే వాన. నిన్న పని వచ్చేటప్పుడైతే ఇంకా అడ్డు రోడ్లోనే ఆగాను నేను. మామూలు పడలే వాన. బ్యాగ్గా తడిసిపోయింది. ఆరింది బ్యాగ్ ఆబెట్టా.
లోపల పెట్టా. ఏ చేయవా? చేయకపోతే పోనీ పచ్చే. మీరు మేడం
ఖుషి తిరుగు, ఖుషి ఇటు తిరుగు ఒకసారి.
గుడ్ మార్నింగ్ చెప్పలేదుగా నువ్వు నాకు.
అప్పుడు ఖుషి ఇటు తిరుగమ్మా, హాయ్ చెప్పు చెప్పు.
డాడీ పిలుస్తున్నాడు. చెప్పలే. గుడ్ మార్నింగ్ చెప్పు ఖుషి. చెప్పలేదు నాకు గుడ్ మార్నింగ్.
ఏం ఖుషి
ఉంది మా చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. చెప్పవా? రోజులు
కడిగేసేస్తావా? కడిగేస్తావా ఒకేసారి?
ఉప్మా తినాలి, ఉప్మా వేసుకున్నాం కడుక్కుంటాం.
బయట చెత్త ఎత్తే రెండు వేలు ఫైన్ అంట తెలుసా? రెండు వేల రూపాయలు అంట. కానీ మన వాళ్ళు బయట వేస్తూనే ఉంటున్నారు ఎవరో ఒకళ్ళు. నిన్న చెత్త బండి వచ్చినప్పుడు వేసారా? దాంట్లో వేసారా?
నిన్న మొన్న వేసా ఉన్నది వేసే, ఈరోజు ఉన్నది ఈరోజు ఉన్నది వేసేయి ఉంటే ఏమో చూసేయి.
అమ్మ వేసినట్టుందిగా. ఉందండి, నిండలేదులే, ఏడో ఉంది.
ఎండ అవసరం అయ్యి.
రాని ఇటు ఏడున్నారు చూస్తాను. ఆడున్నారు,
ఖుషి ఏ దాస్ ఏయ్ బ్రష్ చేయకుండా ఏంటి బట్టలు పట్టను ఎట్లా చెప్పాను బ్రష్ చేయకుండా తినకూడదని.
అటు వెళ్తున్నారు. ఏమైంది
అన్నం తింటుంది మొహం కడగకుండా.
ఖుషి? అలా చేయొచ్చా? బాగా పెట్టే, మూత పెట్టి. అది తినకూడదమ్మా, సరేనా? మొంగ కడుక్కున్నాకే తినాలి, సరేనా?
బ్యాగ్ ఉంది ఇటు వాటర్. ఇదిగో
అసలు నిన్ను ఎంతమంది అడుగుతున్నారు, నువ్వు ఇటు చేస్తే వాళ్ళు ఎట్టా చెప్పు? ఎంతమంది అడుగుతున్నారు ఖుషి భలే మాట్లాడిద్దని, అట్ట చేయొచ్చా మరి?
Khushi is a bad girl,
చదువుతా నాకు వాళ్ళకి, ఖుషితో మాట్లాడమాకండి, ఖుషి సరిగ్గా ఉండలేదు ఇంట్లో అని చెబుతాం, సరేనా?
Khushi bad girl.
చెప్పనా ఇటు చెప్పనా? అబ్బో అలిగింద్రు అలిగింద్రు అలిగింది.
మీ ఫ్రెండ్స్ నీతో పలకరంట్లే వద్దు.
పెట్టేసావా? అటు పెట్టావింది అది, ఇదంతా లావ్ అవుద్ది అటు ఇటు.
ఏం కాదు
నేను వానలో తడిచి చూడు, దుమ్మంతా కొట్టుకుపోయింది.
దా దా బ్రష్ చేద్దాం రాలే.
ఇద్దరు లే, మొహం కడుక్కుందిలేమ్మా.
సర్లే ఉండు, నేను ఉప్మా వేసుకుని తినేసేస్తాను.
అలిగింది. ఉప్మా రవ్వ ఏ ఏ రవ్వా?
బొంబాయి రవ్వ.
గోధుమ రవ్వ తీసుకొస్తా అలాగే.
నాకు బొంబాయి రవ్వ ప్యాకెట్ తెచ్చు, నువ్వు గోధుమ రవ్వ ప్యాకెట్ తెచ్చు.
మీరు తినరుగా?
నాకు బొంబాయి రవ్వ ప్యాకెట్ తెచ్చు.
నేను సాయంత్రం తీసుకొస్తా, సాయంత్రం రేపు మార్నింగ్. ఖుషి బ్రష్ మరీ పాడైపోయిందిగా.
కొరికి పీకి పెట్టలేకేసింది.
ఏది? ఓరే రే రే.
మీ అమ్మాయి నీలా బాగా కలిసిపోయింది అంటే అక్కే.
ఎవరు వేస్తారా? ఖుషి రారా, మొహం కడుక్కుందు. అలిగావా? ఎందుకంటే ప్యాంట్ పైకి అనుకుంటున్నా. దయట్రా రమ్మన్నా. కడుక్కున్నావా? అంత అయిపోయినట్టేగా. కడిగేసావు అప్పుడే? ఎరా ఓయ్ పుక్కిలిచి మళ్ళీ. రాత్రి ఒకటే వాన. సరే బ్యాగ్ అయిపోయినట్టేగా, బ్యాగ్ పెట్టేసావుగా. ఇంకా ఎటు వెళ్తున్నారు వాళ్ళు? వాళ్ళు ఎటు వెళ్తున్నారు అర్థం కావట్లేదు. అది సైడ్ క్లీన్ క్లాత్ లేదా? బూజుందా ఆడ? ఇదిగో కింద పడకుండా తినాలి, సరేనా? ఉల్లిపాయ ఉప్మా వేస్తున్నావా?
ఆయిల్ స్మెల్ వస్తుంది ఏంటో తినాలన్నా.
నువ్వు తినది కింద పడకుండా తిను, సరేనా? ఏం రావు, బొంబాయి రవ్వా? పనికాడైతే ఉన్నామండి. ఐదో స్టేర్లో ఉన్నాం. విజ్ఞాన్ కాలేజ్.